Amala Paul జగత్ దేశాయ్లకు గత ఏడాది వివాహమైన సంగతి తెలిసిందే. ఈ ఇద్దరి డేటింగ్, ప్రేమ వ్యవహారం అంతా బయటకు రాలేదు. సడన్ గా అమలాపాల్ తన ప్రియుణ్ణి ప్రకటించేసింది. ఇక ప్రెగ్నెన్సీ విషయాన్ని కూడా ఆలస్యంగానే ప్రకటించింది. చూస్తుంటే ప్రెగ్నెంట్ అయ్యాక ఈ జంట పెళ్లి చేసుకున్నట్టుగా కనిపిస్తోంది. ఇక మగబిడ్డ పుట్టాడంటూ తాజాగా అమలాపాల్ షేర్ చేసిన వీడియో నెట్టింట్లో ఒక్కసారిగా ట్రెండ్ అవ్వడం మొదలు పెట్టేసింది. ఇక కొడుకు పేరు ఇలాయ్ అని పెట్టింది. ఇలాయ్ అంటే అర్థమేంటి అని అంత ఆరాలు తీస్తున్నారు. ఇలాయ్ అంటే సుప్రీం అని, గ్రేటెస్ట్ అని, అప్పర్ మోస్ట్ అని, హైయెస్ట్ అని చెబుతున్నారు. అంటే అందరికంటే ఉన్నతమైన వాడు అని అర్థం. ఇలా అమలాపాల్ పెళ్లి, విడాకుల వ్యవహారాలు అందరికీ తెలిసిందే. దర్శకుడు విజయ్ తో ప్రేమ, పెళ్లి, విడాకుల వ్యవహారం కోలీవుడ్ ను షేక్ చేసింది. ఇక ఆ తరువాత సింగర్ తో రెండో పెళ్లి అంటూ ఫోటోలు ఒక్కసారిగా బయటకు వచ్చాయి. అదేదో పాట, యాడ్ కోసం చేసిన ఫోటో షూట్ అని, పెళ్లి జరగలేదని అమలాపాల్ బుకాయించేసింది. ఇక చివరకు జగత్ దూరం అవడంతో అమలాపాల్ కు మళ్లీ ప్రేమ దొరికింది. ఇప్పుడు అమలాపాల్ కు కుటుంబం ఏర్పడింది.